హాయ్ ఫ్రెండ్స్, మీకు మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే భారత రక్షణ రంగంలో గర్వకారణమైన పినాకా రాకెట్ సిస్టమ్ గురించి. మీరు రక్షణ ఆయుధాలు, సైనిక టెక్నాలజీ గురించి ఆసక్తి కలిగి ఉంటే ఈ వీడియో మీకోసమే. సో వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. స్టార్ట్ చేసేద్దాం. పినాకా multi barrel rocket launcher, M B R L అంటారు. సో ఇది భారతదేశ defencery research I mean Defence Research and Development Organisation D R D O చే అభివృద్ధి చేయబడింది ఒక అత్యాధునిక ఆయుధ వ్యవస్థ. ఈ సిస్టమ్ని మొదట నైన్టీన్ ఎయిటీ సిక్స్లో రష్యన్ తయారీ బ్రాండ్ అయిన గ్రాడ్ మరియు స్కర్మ్స్ రాకెట్ లాంచర్లకు ప్రత్యామ్నాయంగా అభివృద్ధి చేయడం జరిగింది. పినాకా అనే పేరు శివధనస్సు నుంచి వచ్చింది. ఇది భారత సైన్యానికి శక్తివంతమైన ఆయుధంగా నిలుస్తుంది. పినాకా సిస్టమ్ పూణేలోని DRDO యొక్క Armament Research and Development Establishment A R D A రూపొందించింది. దీనికి Tata Power S E D, Larsen and Toubro, Ordnance Factories Board వంటి భాగస్వాములు ముఖ్యమైన సబ్ సిస్టంలు అభివృద్ధి చేశారు. నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్ యుద్ధంలో పినాకా తన సామర్థ్యాన్ని నిరూపించింది. శత్రు స్థావరాలను పర్వత శిఖరాలపై విజయవంతంగా నాశనం చేసింది. పినాకా అనేది ఒక టెట్రా ట్రాక్ I track పై ఏర్పాటు చేయబడిన మొబైల్ రాకెట్ లాంచర్. ఇది ఆధునిక చలనశీలతను అందిస్తుంది. దీని ముఖ్యమైన లక్షణాలు కొన్ని చూసుకుంటే, ఫైర్ పాన ఫైర్ పవర్. ఒకే పినాకా లాంచర్ నలభై నాలుగు సెకండ్లలో పన్నెండు హై ఎక్స్ప్లోజివ్ రాకెట్లను ప్రయోగించగలుగుతుంది. ఆరు లాంచర్లతో కూడిన ఒక బ్యాటరీ డెబ్బై రెండు రాకెట్లను ప్రయోగించి వెయ్యి మీటర్లు ఇంటూ ఎనిమిది వందల మీటర్ల విస్తీర్ణంలో శత్రు స్థావరాలను, శత్రు స్థానాలను నాశనం చేయగలుగుతుంది. దీని range Pinaka Mark one thirty eight kilometers అయితే Mark one enhanced forty five kilometers ఉంటుంది. Mark two sixty to ninety kilometers ఉంటుంది. Guided Pinaka seventy five kilometers ఉంటుంది. కొత్త వేరియంట్లు అభివృద్ధిలో ఉన్నాయి. వన్ ట్వంటీ కిలోమీటర్ మరియు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్లో వస్తాయి. దీని ఖచ్చితత్వం ఇజ్రాయెల్ మిలిటరీ ఇండస్ట్రీస్తో కలిసి ట్రాజెక్టరీ correction system T C S మరియు జీపీఎస్ గైడెన్స్ను అభివృద్ధి చేశారు. దీనివల్ల రాకెట్లు లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితంగా తాకగలుగుతాయి. వార్హెడ్ రకాలు high explosive anti tank mines, anti personnel mines, incendiary వంటి వివిధ రకాల వార్ హెడ్లను ఉపయోగించుకోవచ్చు. షూట్ అండ్ స్క్వాట్ డ్రోన్ యుగంలో పినాకా యొక్క షూట్ అండ్ స్కోట్ సామర్థ్యం శత్రు కౌంటర్ బ్యాటరీ ఫైర్ నుంచి తప్పించుకోవడానికి సహాయపడుతుంది. పినాకా సిస్టమ్ అనేక వేరియంట్లలో అభివృద్ధి చేయబడింది. Mark one thirty five kilometer రేంజ్తో మొదటి వర్షన్ కార్గిల్ యుద్ధంలో ఉపయోగించబడింది. Mark one enhanced forty five kilometers range, మెరుగైన ఖచ్చితత్వం ఉంటుంది. మార్క్ టూ సిక్స్టీ కిలోమీటర్స్ నుంచి నైంటీ కిలోమీటర్స్ రేంజ్ ఉంటుంది. గైడెడ్ వర్షన్లో అభివృద్ధి చేశారు. Guided Pinaka seventy five kilometers range twenty twenty four నవంబర్లో పిఎస్క్యూఆర్ వాలిడేషన్ ట్రయల్స్ విజయవంతంగా జరిగింది. మార్క్ త్రీ అభివృద్ధిలో ఉంది. వన్ ట్వంటీ కిలోమీటర్స్ మరియు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్తో కొత్త వేరియంట్లు ఉన్నాయి. ర్యామ్ టెస్ట్ ప్రొపల్షన్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరిలో భారత సైన్యం ఈ కొత్త వేరియంట్ల అభివృద్ధికి ఆమోదం తెలిపింది. One twenty kilometers rockets two fourteen millimeters క్యాలిబర్ని కలిగి ఉంటుంది. అయితే మూడు వందల కిలోమీటర్ రాకెట్ కొత్త మూడు వందల మిల్లీమీటర్ల క్యాలిబర్ని ఉపయోగించుకోవచ్చు. ఇది రష్యన్ స్కెర్మ్ రాకెట్లతో సమానమైన సా సామర్థ్యాన్ని అందిస్తుంది. ఇకపోతే పినాకా భారత సైన్యం యొక్క ఆర్టిలరీ భాగంలో కీలక భాగం. ఇది శత్రు స్థావరాలను, బంకర్లను, లాజిస్టిక్ డంప్లను నాశనం చేయడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. చైనా యొక్క పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వంటి బలమైన శత్రువులతో సరిహద్దు ఉద్రిక్తతలను ఎదుర్కోవడానికి పినాకా అవసరమైన లాంగ్ రేంజ్ ప్రెసిషన్ స్ట్రైక్ సామర్థ్యాన్ని అందిస్తుంది. ఇటీవల ఫ్రాన్స్ పినాకా సిస్టమ్ను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపింది. ఇది భారత రక్షణ ఎగుమతుల్లో ఒక మైలురాయి. ట్వంటీ ట్వంటీ త్రీలో Armenia two forty five million dollars ఒప్పందంతో పినాకాను కొనుగోలు చేసింది. ఇది దీని అంతర్జాతీయ రక్షణని చూపిస్తుంది. ఇక DRDO పినాకా సామర్థ్యాలను మరింత మెరుగుపరచడానికి కృషి చేస్తుంది. వన్ ట్వంటీ కిలోమీటర్స్ మరియు త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్లో వేరియంట్లు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్ నుంచి పరీక్షలు ప్రారంభించున్నారు. ఇండియన్ నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ కోసం కూడా ప్రత్యేక వేరియంట్లు అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా నేవీ కోసం సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్తో అండర్ ఆర్బిటర్ ఆపరేషన్ల కోసం పినాకా ఉత్పత్తి సామర్థ్యాన్ని కూడా విస్తరిస్తున్నారు. ట్వంటీ థర్టీన్లో ఏటా వెయ్యి రాకెట్ల నుంచి ఐదు వేల రాకెట్లకు ఉత్పత్తిని పెంచడానికి పదమూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల కేటాయించారు. Munitions India Limited, Economic Explosive Limited వంటి సంస్థల రాకెట్ల ఉత్పత్తిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. పినాకా రాకెట్ సిస్టమ్ భారతదేశ ఆత్మనిర్భర్ భారత్ మిషన్ ఒక ప్రకాశవంతమైన ఉదాహరణ. దీని అధునాతన టెక్నాలజీ, ఖచ్చితత్వం మరియు లాంగ్ రేంజ్ సామర్థ్యాలు భారత సైన్యాన్ని మరింత శక్తివంతం చేస్తున్నాయి. ఇది కేవలం ఒక యుద్ధం కాదు, ఒక యుద్ధ ఆయుధం కాదు, భారత రక్షణ రంగంలో ఆవిష్కరణలకు చిహ్నం.
ఇది మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కామెంట్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.